నా పేరు రవీంద్రరాజు. నేను thalakona సిద్ధేశ్వర స్వామి దేవస్థానం నందు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు బ్రహ్మోత్సవాలలో భాగంగా పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ఐదు రోజుల పాటు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహించవలసింది. కానీ ఈసారి మనము గవర్నర్లైన పులిపర్తి మన చంద్రగిరి ఎమ్మెల్యే గారు పులిపర్తి నాని సార్ గారు ఏం చేశారంటే ఇరవై కోట్లు మనకి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ కావడం వల్ల ఆలయ పునర్నిర్మాణంలో రాతితో నిర్మాణము మరియు కోనేరు నిర్మాణంలో భాగంగా మనం ఈ సంవత్సరం స్వామివారి బాలాలయము నిర్వహణ కార్యక్రమాలలో భాగంగా బాలాలయ సన్నిధిలో ఎటు భక్ వచ్చే ఈ దర్శనానికి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులను కూడా చాలా అంటే సాం అద్భుతంగా చేశాం. భక్తులకి మంచినీటి సౌకర్యం కానివ్వండి, తాత్కాలిక కోనేరు ఏర్పాట్లు కానివ్వండి, ఈ చలవ పందిర్లు కానివ్వండి, వచ్చే భక్తులకి దర్శనం ఏర్పాట్లలో కూడా క్యూ లైన్స్ కానివ్వండి, ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశాం. సామాన్య భక్తులకి కంటిన్యూషన్గా విఐపీస్ కానీ, ప్రోటోకాల్ ఆఫీసర్స్ కానీ, మన వచ్చిన ప్రజాప్రతినిధులు కానీ వచ్చినప్పుడు సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక లైను రెండు లైన్స్ని కంటిన్యూగా ఫ్లో పెట్టేటట్టు చేశాము. చాలా అద్భుతంగా ఈ అర్చకులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ఇబ్బందులు ఏమీ కూడా రాకుండా చేయాలని. మాకు ఈ ధర్మకర్తల మండలి కూడా సదరు దేవస్థానం నందు ఉంది. మన చైర్మన్ శోభనాథ్ రెడ్డి సార్ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా అని రివ్యూ మీటింగ్ చేసి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేశాము. దేవాదాయ శాఖ ఉన్నతాధికారులతో కూడా ఇచ్చిన సూచనలు కూడా పాటించాము. గౌరవ ఎమ్మెల్యే సార్ కూడా ఈ మధ్య రెండు సార్లు కలిసినప్పుడు పర్సనల్గా ఈ భక్తులకి ఎక్కడ ఏమి సామాన్య భక్తులను ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ కనీసం వసతులతోటి ఇవన్నీ చేయమని చెప్పి చెప్పారు. ఆ విధంగానే మేము వచ్చే భక్తులకి మిల్క్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, వాటర్ ప్యాకెట్స్, తర్వాత ఆ లైన్లో వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హిందూ సమాజం స్వామివారి దర్శించే వచ్చే భక్తులకి వాళ్ళ ఖాతాలో ఇంత పుణ్యం వేసే మార్గాన్ని మేము చాలా అద్భుతంగా చేయబోతున్నాం. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశాం. ప్రతి విషయాన్ని కూడా ఆగమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ భక్తులకి ఇన్కన్వీనియంట్ అనేది రాకుండానే చేస్తున్నాం. చాలా అంటే ఈ మొబైల్ శానిటేషన్ కూడా, మొబైల్ టాయిలెట్స్ అరేంజ్మెంట్స్ ఆల్రెడీ మా దగ్గర ఎగ్జిస్టింగ్ మొబైల్ టాయిలెట్స్ ఉన్నాయి. అయినా రెండు మొబైల్ టాయిలెట్స్ని మళ్ళా అదనంగా ఏర్పాటు చేయబోతున్నాం. ఈ మండల స్థాయి కోఆర్డినేట్ మీటింగ్ కూడా మేము రెండు సార్లు నిర్వహించాం ధర్మకర్తల మండలి అధ్యక్షతన. అందరూ అందరికీ కూడా ఏం చేయాలో అవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది. అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మనం ఈ సంవత్సరం కూడా ఈ ప్రత్యేకంగా విఐపీస్ పార్కింగ్ ఏరియా సపరేటు, వచ్చే భక్తులకి ఎటా ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఏరియాని సార్ అద్భుతంగా చేశాం. దానికి సంబంధించిన ఈ ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అన్నీ కూడా మా చాలా అంటే బాగా చేశాం. ఎక్కడా కూడా భక్తులు ఒక భక్తుడు కూడా నాకు ఇబ్బంది కలిగింది అన్న వార్త వినకుండా చేయాలని చేశాం. ప్రధానంగా మన దగ్గర ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏదైనా ఎక్కడైనా భక్తుడు కానీ ఏదన్నా ఒక సమస్య ఆలయంలో తలెత్తితే దాన్ని ఇమ్మీడియట్లీ నోట్ చేసుకున్న డైరీలో నెక్స్ట్ ఇయర్కి రెక్టిఫై చేస్తా వచ్చాం. దానివల్ల ఈరోజు సమస్య లేని మన ఒక ఏర్పాట్లన్నీ thalakona లో చూడబోతున్నాం. చాలా అద్భుతంగా చేశామండి. భక్తులు అందరికీ కూడా విజ్ఞప్తి, మీరందరూ కూడా దేవాలయం చేసే సూచనలన్నీ కూడా ఇక్కడ పాటించి స్వామివారి దర్శనం చేసుకొని తీర్థపద ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. రీసెంట్లీ మన ఈ మన తిరుపతి ఆర్జేసీ గారు, regional joint commissioner Raja Chandrasekhar Raja sir visit చేశారు టెంపుల్ని. ఏ విధంగా ఏర్పాట్లు చేశారు, బాలాలయం కదా, వచ్చిన క్రౌడ్కి తగ్గట్టుగా చేశారా లేదని సార్ కూడా కొన్ని సూచనలు చేశారు. ఆ సూచనలు కూడా మేము ధర్మకర్తల మండలి సహకారంతో అన్నీ కూడా కంప్లీట్ చేశాం. ఎక్కడా కూడా ఇన్కన్వీనియంట్ లేదు. అందరికీ నమస్కారం. మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశాం. వన్ నాట్ ఎయిట్ ఉంటుంది, వన్ నాట్ ఫోర్ అందుబాటులో ఉంటుంది. ఎక్కడైనా ట్రాఫిక్ ఎక్కడైనా జామ్ అయితే ఒక జేసీబీని కూడా మేము అందుబాటులో పెట్టుకోమని చెప్పి మన పోలీస్ శాఖ వాళ్ళ సూచనలు చేశారు. వాళ్ళు అన్నీ కూడా పాటిస్తున్నాం.
టో వెహికల్ కూడా ఒక టో వెహికల్ కూడా
ఒకటి ఆ వెహికల్ కూడా ఉంటుంది. సీసీ కెమెరాస్ ఎంటైర్ thalakona కు వచ్చే భక్తులంతా సీసీ సర్క్యూట్లో పెట్టాలా అని చెప్పి కూడా చూశారు. అంటే టెంపుల్ ప్రిమిసెస్లో మొత్తం అంతా కూడా ఈ ఏరియా అంతా కూడా మాకు ఈఓ ఆఫీస్కి కనెక్షన్ ఉంది, అంతా మా కంట్రోల్లో ఉంటుంది. మిగతా పార్కింగ్ ఏరియాస్ కానీ, భక్తులు హెవీగా ఫ్లోట్ ఉన్న ఏరియాస్ కానీ, ఈ టెంపరవరీ షాప్స్ ఏదైతే ఉన్న ఏరియాను కూడా అద్భుతంగా సీసీ కెమెరాస్ని ఏర్పాటు చేయమని, మైక్ సిస్టమ్ ఎక్కడ భక్తులు సంచరించినా వాళ్ళందరూ కూడా మైక్ సిస్టమ్ తోటి ఏర్పాటు చేయబోతున్నాం. ఈసారి ఇంకొకటి ఏంటంటే పోలీస్ అవుట్ పోస్ట్లో పోలీస్ శాఖ వారు నేను అడిషనల్ ఎస్పీ గారు విజిట్ చే సార్ విజిట్ చేసి ప్రతి ఒక్క ఒక్కరు కూడా అధికారి ఒక వాళ్ళ ప్రతినిధి కానీ పోలీస్ అవుట్ పోస్టులు అందుబాటులో ఉండాలి. ఎక్కడైనా భక్తుడికి ఇబ్బంది అయిందంటే ఇమ్మీడియట్లీ వాళ్ళకి మనము సేవ చేయగలగాలి అని చెప్పి కొన్ని డైరెక్షన్లు చేస్తే అవి కూడా మేము ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం పోలీస్ శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో. తోటి ఇంతమంది ఇక్కడికి వస్తారు, ఫారెస్ట్లో ఉంటారు, వాళ్ళు అంతా కూడా చెట్ల మధ్యనే అక్కడక్కడ ఉండే, కానీ ఇంతవరకు ఎవరికి కూడా అంటే ఒక పాము కుట్టింది అని కానీ తేలు గరిసింది అని కానీ ఇంతవరకు thalakona చరిత్రలో లేదు. ఎవరికి కూడా ఎటువంటి అంటే జంతువులు కూడా సంచరిస్తా ఉన్నాయి. పెద్ద పులులు నేను కూడా చూశాను, ఏనుగులు చూశాను ఈ thalakona కు వచ్చేటప్పుడు. ఎక్కడా కూడా ఇంతవరకు ఒక జంతువు మీద దాడి చేసి thalakona సిద్ధేశ్వర స్వామి ప్రాంత భక్తులకి ఎక్కడ కూడా ఇంతవరకు హాని జరిగింది లేదు. మీకు ప్రధానంగా ఒక విషయం ఏంటంటే ఈ నెట్ ఏరియా లేదు, అంటే ఎటువంటి ఫోన్ సౌకర్యం ఉండదు thalakona. thalakona లో ఎంటర్ అయిపోతే బయట ప్రపంచానికి సంబంధాలు తెగిపోతాయి. నేను thalakona లోనే ఉంటాము, thalakona లోనే ఉండి నిత్యం ఏ భక్తులకి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మన ఈవో గారు చెప్పిందంతా మీరు వివరంగా వివరించినారు. ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమం కానీ సదుపాయాలు కానీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి భక్తుడు కూడా వచ్చి సంతోషంగా వెళ్ళి మళ్ళీ ఇక్కడ రావాలని చెప్పి కోరుకోవాలనే విధంగా చేస్తున్నాము. ఆ కంటిన్యూస్గా ప్రతి డిపార్ట్మెంట్తోన సంప్రదించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా మానిటర్ చేసుకుంటూ ఉన్నాము. మా టీంతో కూడా సంప్రదించి చేసి ప్రతి గంటకి ప్రతి అర్ధ గంటకి కూడా ఫాలో అప్ చేసుకుంటా అన్ని వసతులు బాగుండాలా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటిన్యూస్గా చేసుకుంటూ ఉన్నాము. తర్వాత ఈ పర్యావరణం కూడా కాపాడేందుకు కూడా అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడ కానీ భక్తులకు కూడా అవగాహన కల్పించి ప్లాస్టిక్ నిషేధం కానివ్వండి, ఎక్కడంటే అక్కడ వస్తువులు పారేయకుండా కొన్ని ప్రదేశాల్లోనే వేయాలా, అది వెంటనే కూడా మేము క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చేస్తున్నాము. సో ఇదంతా కూడా రాను రాను మన thalakona పుణ్యక్షేత్రం సిద్ధేశ్వర స్వామి పుణ్యక్షేత్రం ఒక గొప్ప ప్రదేశంగా తీర్చిదిద్దేదానికి మా కృషి చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు ఈ పునర్నిర్మాణం అయిపోయినాక మీరే చూస్తారు ఆ అభివృద్ధి. మన రాష్ట్రమే కాదు, జిల్లానే కాదు, దేశం మొత్తం కూడా మేము ఆ సిద్ధేశ్వర స్వామి గురించి తీసుకుపోతాము. దానికి కార్యాచరణ కూడా రెడీ చేసినాము. మూడు రోజుల క్రితమే, నాలుగు రోజుల క్రితము ఎమ్మెల్యే గారి ద్వారా ఆ గుడి నమూనా కూడా ఆవిష్కరించబడింది. తర్వాత మొట్టమొదటిసారిగా సిద్ధేశ్వర స్వామి క్యాలెండర్లు కూడా ఆవిష్కరణ జరిగింది. దగ్గరలో అవి కూడా మేము అందరికీ అందుబాటులో ఉంచుతాము. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఒక చిహ్నం కూడా, ఒక లోగో అనేది కూడా రెడీ చేసినాం మన సిద్ధేశ్వర స్వామికి. మీరు రేపు శివరాత్రి రోజు ఇక్కడే బ్యానర్స్ పెట్టిస్తున్నాము. ఇప్పుడు స్ట్రక్చర్స్ రెడీ చేసినాము. ఆ స్ట్రక్చర్స్లో వస్తే ప్రతి భక్తుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడగాల్సిన అవసరం లేదనమాట. ఆ హోర్డింగు, ఆ బ్యానర్ చూస్తానే తెలిసిపోతుంది గుడి ఎలా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది, ఆ గోపురాలు ఎలా ఉంటాయి. ఆ లోగో కూడా చూస్తే ఇది ఒక అద్భుతమైన ప్రదేశము. ఈ మూడు కలయికలు, ఒక దండకారణ్యము, ఒక జలపాతము, ఒక బ్రహ్మాండమైన దేవాలయము, శివుని దేవాలయం ఉండే ప్రదేశం ఎక్కడ లేదనమాట. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని అన్ని విధాలా దీన్ని పైకి నాలుగు మూలలా తీసుకుపోతున్నాము. ఒక మన రాష్ట్రానికి ఒక మన మంచి పేరు వచ్చేటట్లు ఈ గుడి ద్వారా చేస్తున్నామని చెప్పి మీకు తెలియజేసుకుంటాం. పెరుగుతారు, ఎందుకంటే భక్తి పెరిగింది, దాంట్లో అనుమానం ఏం లేదు. అన్ని చూస్తున్నాం, చిన్న గుళ్ళు కాడి నుంచి పెద్ద గుళ్ళ వరకు జనాభా వెళ్తూనే ఉన్నారు కాబట్టి దాంట్లో సందేహం ఏం అవసరం లేదు. దేవుణ్ణి చూడాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరిక శివరాత్రి రోజు, కాబట్టి ఖచ్చితంగా ఉంటారు. ఎంత అనేది మనకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఉంటారు. తన తగిన ఏర్పాట్లు ఎవరికి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటున్నాం ఇక్కడ.